Very important note. And Sankranti పండగ వస్తుందంటే మన అందరికీ ఒక ఉల్లాసంతో ఉత్సాహంతో కూడిన వాతావరణము, అందరినీ కలవచ్చు అనేది ఒకటి ఉంటుంది. దాంతోపాటే చిన్న కేరింగ్ అనేది ఏదైతే ఉందో, చిన్నది కాదు ఇది, చాలా ఈ మధ్యకాలంలో చాలా కేర్ తీసుకోవాల్సిన విషయం. ఎన్నో విధాలుగా యాక్సిడెంట్లు అవుతున్నాయి. కానీ ఈ మధ్యన ఈ పతంగ్ ఏదైతే ఉందో, అంటే గాలిపటాలు ఎగరేయడము, ఎందుకంటే సంక్రాంతి సంబరాల్లో భాగంగా ఈ పతంగులకు ఈ పోటీలు కావచ్చు, ఇంకోటి కావచ్చు. మామూలుగా అయితే చిన్నప్పుడు నార్మల్ దారాలు తగిలించే వాళ్ళు, అవి ఎగిరేటివి, కట్ అయ్యేటివి, పెద్దగా దానివల్ల ప్రాబ్లం ఉండేది కాదు. కానీ ఈ మధ్యన వచ్చిన చైనా మాంజా అనే దారం వల్ల దానికి ఒక దారము, ఒక మందపాటి దారము, దానికి మళ్ళీ ఇనుప ఇది గాజు పౌడర్ అద్ది దాన్ని చేయడం వల్ల చాలా రఫ్గా ఉండి అది తెగకుండా, ఎందుకంటే మనము రోడ్ల మీద వెళ్ళే వాళ్ళకు నిజంగా బైకు యాక్సిడెంట్లకు కావచ్చు, అలాగే పక్షులకు కావచ్చు, ఏ విధంగా ప్రాబ్లం అవుతుంది అనేది మనందరికీ తెలుసు. కానీ దాన్ని నెగ్లెక్ట్ చేయడం వల్ల ఈ మధ్య కాలంలో, ఎందుకంటే రోడ్ల మీద ఎందుకు చనిపోతున్నారు రీసెంట్గా కూడా, ఎందుకంటే మెడకు ఎక్కువగా అది ఎఫెక్ట్ అయ్యేది మెడ భాగంలో ఎఫెక్ట్ అవుతుంది కాబట్టి ఎక్కువ చనిపోవడానికి ఆస్కారం ఉంది. మీరందరూ కూడా ఈ చైనా మాంజా అనే దారాన్ని ఉపయోగించకుండా, గాలిపటాలను కూడా ఎక్కడ పడితే అక్కడ వాడకుండా, అందుకో రోడ్లపైన ఎక్కడన్నా కనిపించినప్పుడు దానిని కేర్ఫుల్గా దాన్ని తీసివేయడం కానీ చేస్తే ఫర్దర్గా యాక్సిడెంట్స్ అని కావచ్చు, మన వాళ్లకు ఇది అందరికీ కూడా, ఎవరికో అవుతుంది మన వాళ్ళకి కాదు అనడానికి లేదు. ఎందుకంటే రీసెంట్ టైంలోనే నా ఫ్రెండ్ సర్కిల్ కావచ్చు, అదే బైక్ మీద వెళ్ళే వాళ్ళకు మాత్రం మోస్ట్ ఎఫెక్టెడ్గా ఉంటుంది. అది ఎందుకు యాక్సిడెంట్ అయిందనేది, ఎందుకు తగిలిందనేది కూడా తెలియకుండానే స్పాట్లో డెడ్ అవుతున్నారు, లేదా హాస్పిటలైజ్ అవుతున్నారు, గొంతులు కట్ అవుతున్నాయి. మీరందరూ కూడా ఈ విషయాన్ని మాత్రం షేర్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్కు షేర్ చేసి దీని గురించి సరైన అవగాహన కల్పించండి. అలాగే షాపులలో తీసుకునేటప్పుడు కూడా నార్మల్ దారాలతోనే నార్మల్గానే ఈ గాలిపటాలను ఎగరేద్దాము, ఎక్కడ దీని పోటీతత్వం లేకుండా, పక్క వాళ్ళకి ఇబ్బంది లేకుండా. ఇది ఎందుకంటే ఇది వరల్డ్ ఇష్యూ అయిపోతుంది ఈ మధ్యన మన దేశంలో. ఇది ఒక మోస్ట్ తెలియని ఒక యాక్సిడెంట్ లాగా క్రియేట్ కాబోతుంది. కాబట్టి ఆ చైనా మాంజాను మాత్రం మీరు అవాయిడ్ చేయండి. ఫస్ట్ నుంచి కూడా నార్మల్ దారాలు ఏవైతే ఉన్నాయో అవి కట్ అయ్యే దారాలనే వాడండి, ఎందుకంటే అందరూ సేఫ్గా ఉంటారు. అలాగే ఎక్కడైనా ఇలాంటి మాంజాలు కానీ ఇరుక్కున్నవి కానీ ఉంటే కనుక మీరు దానిని కట్ చేసి పక్కన పాడేయండి ప్లీజ్.